రైతులకు సంఖ్యలు, రైతులకు సంఖ్యలు, రైతులకు సంఖ్యలు, రైతులకు సంఖ్యలు. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీశ్రావు గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
Cover cover
జై తెలంగాణ, జై తెలంగాణ.
సార్ కొంచెం ముందర
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీశ్రావు గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
సార్ ముందర
రైతులకు బేడీలు సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలు, రైతులకు బేడీలు, రైతులకు బేడీలు, రైతులకు బేడీలు, రైతులకు బేడీలు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విడుదల చేయాలి, విడుదల చేయాలి. Down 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 down.
రైతే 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 జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, కేసీఆర్ గారి నాయకత్వం, అమర వీరులకు, అమర వీరులకు జై తెలంగాణ. రైతులకు సంఖ్యలో, రైతులకు సంఖ్యలో, రైతులకు సంఖ్యలో. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం అంటే రైతు వ్యతిరేక ప్రభుత్వం.
పెట్టే రైతులకు బేడీలా, అన్నం పెట్టే రైతులకు బేడీలా, అన్నం పెట్టే రైతులకు బేడీలా. విడుదల చేయాలి వెంటనే లగచర్ల రైతులను, విడుదల చేయాలి లగచర్ల రైతులను, విడుదల చేయాలి వెంటనే లగచర్ల రైతులను, లగచర్ల రైతులను. జై తెలంగాణ.
ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ప్రజలను అవసరాలు ఎక్కడ ఆలోచిస్తలేరు, ఇచ్చిన హామీలను కూడా ఎక్కడ నిలబెట్టడం లేదు. ఇలా 6 గ్యారంటీలు అన్నారు, తుస్సు అన్నది, ప్రతిదీ తుస్సు అన్నది. ఇలా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు వాళ్ళ పాలనను. వాళ్ళ ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తూ ఉన్నారు, వాళ్ళ మంత్రులు కూడా సాటుసాటుగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇలా revanthreddy గారు ఆలోచించుకోవాలి. ఇక అక్కడ త్రిబుల్ ఆర్ విషయంలో కూడా రైతులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. త్రిబుల్ ఆర్ను వెంటనే ఇక్కడ 38 కిలోమీటర్ల రేడియస్లో మార్చాలి. ఆ భూములు ఏవైతే కోల్పోతూ ఉన్నారో వాళ్ళకు కూడా మార్కెట్ రేటును కట్టియాలి. తప్పనిసరిగా రైతుల వెంట బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా ఉంటా ఉన్నది. వాళ్లకు రక్షణగా, రక్షణ కవచంగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఈరోజు
ఇలా ఆ ప్రభుత్వం చేస్తున్న, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న వ్యతిరేక విధానం, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇలా అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వెంటనే రైతులను విడుదల చేయాలి, జైలు నుంచి నరేందర్ రెడ్డి గారిని విడుదల చేయాలి. రైతులకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాళ్ళకు హామీలన్నీ కూడా నెరవేర్చాలి, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఇలా అంబేద్కర్ గారి మహానుభావునికి ఈ వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళు దిగిరాకపోతే, ఈ ప్రభుత్వం దిగిరాకపోతే పోరాటాల ద్వారా రైతులకు అండగా ఉంటాం. రైతులకు ఏ ఏ అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా ప్రభుత్వంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి అబద్ధాలతోటి ప్రభుత్వంలోకి వచ్చిందో, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏ ఒక్క హామీలను కూడా నెరవేర్చకుండా ఏదైతే రైతులు ఈ రాష్ట్రానికి రాజులను చేయాలని, ప్రతి రైతు ముఖంలో ఆనందం చూడాలని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా అడగకముందే రైతు బంధు ఇవ్వటం జరిగింది, అడగకముందే రైతు బీమాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విత్తనాల విషయంలో కానివ్వండి, ఎరువుల విషయంలో కానీ, 24 గంటల కరెంట్లు ఇచ్చే విషయంలో కానీ రైతులను సంతోషపెట్టే విధంగా రైతే రాజుగా చూసి ఈ దేశానికి రైతు వెన్నెముక, రైతులను కాపాడుకోవాలి, రైతును సంతోషంగా ఉంచాలని అనేక నిర్ణయాలు తీసుకొని రైతును అన్ని విధాలుగా కాపాడుకోవాలి. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రైతులను నడ్డి విరిచే విధంగా రైతు భరోసాను బంద్ పెట్టారు, రైతు బీమాను ఇవ్వటం లేదు, 24 గంటల కరెంటు ఇవ్వటం లేదు, ఇవాళ పంట నీళ్లు ఇవ్వటం లేదు, ఇవాళ విత్తనాలు సరిగా దొరకడం లేదు, ఎరువులు దొరకటం లేదు. రైతులు పండించే పంటను కూడా ఈ ప్రభుత్వం కొనుగోలు చేయక దళారీల చేతిలోకి ఈ పంట వెళ్ళిపోవడం జరిగింది. రైతులందరికీ కూడా అన్యాయం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం లగచర్లలో వారి భూమిని ఇష్టం లేకుండా లాక్కోవడానికి ప్రయత్నం చేసి revanthreddy తన అల్లునికి, తన బంధువులకు ఫార్మా కంపెనీ కొరకు కట్టబెట్టడం కొరకు రైతులను ఇబ్బంది పెట్టి భూమి లాక్కోవాలని చూస్తే రైతులు తిరగబడ్డారు. రైతులను తిరగబడితే అక్కడ ఉన్న రైతులు ఎస్టీలు, బంజారాలని కూడా చూడకుండా ఆ రైతులందరినీ సుమారుగా ఒక 40 మందిని అరెస్ట్ చేసి రైతుల ఇళ్ళల్లోకి వెళ్ళి ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు అని చూడకుండా విచక్షణారహితంగా వాళ్ళను బాది అరెస్ట్ చేసి సుమారుగా నెల రోజులు అవుతూ ఉన్నది. కానీ ఇప్పటికి కూడా వాళ్ళని విడుదల చేయటం లేదు. వాళ్ళతో పాటుగా అక్కడ పాల్గొనని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కూడా అరెస్టు చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఇవాళ మొన్న ఆ జైల్లో ఉన్న రైతుకు హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్కి తీసుకుపోయేది పోయి వారికి బేడీలు వేసి హాస్పిటల్ తీసుకుపోయారు. అంటే హార్ట్ అటాక్ వచ్చిన రైతును కూడా కనికరం లేకుండా, రైతు అనే కనికరం లేకుండా, హార్ట్ అటాక్ వచ్చింది అనేది కనికరం లేకుండా బేడీలు వేసి అక్కడ హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. ఈ విధంగా రైతులను అనేక విధాలుగా చిత్రహింసలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఫార్మా కంపెనీకి కావాలి అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడనే ఇది రంగారెడ్డి జిల్లాలో ముచ్చర్లలో ఆ ఫార్మా కంపెనీల కొరకు ల్యాండ్ను సేకరించి ప్రజలు ఆ భూమిని కూడా డెవలప్ చేయడం, అక్కడ దాన్ని రద్దు చేసి మళ్ళీ కొత్త విధానంతో ఇక్కడ రైతుల భూములకు గుంజుకోవడానికి వాళ్ళకు ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భం.